చాలా పాతగా పాడుబడిపోయి కనిపిస్తున్న ఈ గుడిలో నాకు బాగా నచ్చింది ఏంటంటే ఎక్కువ దీపాలు పెట్టుకోవడానికి త్రికోణాకారంలో ఉన్న అవన్నీని, అందుకని ఏదో వెరైటీగా ఉంది ఇది అని ఒకసారి లోపల కూడా ఎలా ఉంటుందో చూద్దాం అనుకున్నాను. అయితే ఈ గుడి ఎక్కడుందో తెలుసా? ఇప్పుడు మనం చూసామే ఎదురుగా, అది టీటీడీ వాళ్ళ అండర్లో ఉన్న అలఘు మల్లారి కృష్ణస్వామి గుడి, సూళ్ళూరుపేటకి దగ్గరున్న మన్నార్ పోలూరు అనే ఊర్లో ఉంది. అయితే ఆ గుడి, దాని ఎదురుగా కోనేరు, ఆ రెండిటికి మధ్యలో ఇప్పుడు మనం చూస్తున్న ఈ గుడి చాలా పాతబడి పాడుబడి ఇలా అయిపోయింది అనుకోండి. అసలు ఈ గుడి ఎవరిది, ఏ దేవుడికి సంబంధించింది అని ఇక్కడున్న జనాలను అడిగితే ఎవ్వరూ మాకు తెలీదు మాకు తెలీదు, ఎప్పటి నుంచో ఉంది అలా ఉంది, ఇలాంటి సమాధానమే కానీ అది ఫలానా దేవుడు గుడి అనైనా చెప్పేంత ఇది లేదు. ఆలోచించాలని కూడా అనుకో ఉండరు అనుకుంటాను. అంటే ఆ గుడిలో వజ్రాలు ఉన్నాయి, నిధులు ఉన్నాయి, ఏ క్షుద్ర పూజలు ఇలాంటివి ఏమన్నా అంటే ఎగబడతారేమో కానీ జనాలు. దేవుడు ఉన్నాడు, భగవంతుడు ఉన్నాడు అన్నాడు అనుకోండి ఎవ్వరూ పోరు. భగవంతుడితో మనకేం పని, డబ్బా బంగారమా? భగవంతుడైనా మన కోరిక తీరుస్తున్నాడు అంటే పోతాం కానీ గుడి వరకు అసలు తీర్చడు, నీ కర్మ నువ్వు అనుభవించాల్సిందే, కర్మలే చక్కగా చేసుకో అనే మాట చెప్తాడు అని అంటే మనలో ఎవ్వరివైనా వెళతామా? ఆ మేము వెళ్తామని మీరు పైకి అనొచ్చు, కానీ బాగా ఆలోచించుకుంటే సమాధానం మనకే తెలుస్తుంది. ఎందుకంటే ఆ మాత్రం మాకు తెలీదా, నువ్వు చెప్పాలా, నీ దాకా రావాలా అని అంటాం. సరే, అలా అనకుండా ఉండేవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు గొప్పోళ్లే. ఇక్కడ నేనేం చూస్తున్నాను అని అంటారు, గోడ మీద ఏమన్నా బొమ్మలు రాతలు ఉంటాయేమో అని చూశాను. నాకైతే అంత చెప్పుకోదగిన రాతలు ఎక్కడా కనిపించలేదు. అయితే గుడి లోపలికి వచ్చాక ఈ స్తంభాలను చూస్తున్నాం కదా, ఇది కొంచెం డిజైన్ ఉన్నట్టుంది. ఈ పక్క చూసారా వెరైటీగా ఉంది, లడ్డుగా ఉంది, రౌండ్, అన్నీ ఇలాగ స్ట్రైట్ స్ట్రైట్గా ఉన్నాయి కానీ ఒక రెండు మాత్రం లావుగా ఉన్నాయి. నాకు తెలిసి ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నాడు. ఇంక ఇక్కడ అంతా బాగా కనిపించట్లేదు. అయితే ఇది చూసారా స్ట్రైట్గా ఉంది, ఏదో సిమెంట్ రాళ్లతో కట్టినట్టు. ఇక ఈ పక్కన కూడా ఏవో ద్వారం ఏదో ఉండుంటుందేమో. లోపల ఒక చెక్క తలుపు పడిపోయింది ఆ కింద. పైన కూడా తోరణాల్లాగా అలాంటివి ఏం లేవు. అయితే ఈ మూడు నాలుగు పిల్లర్లలో ఒకటి మాత్రం రౌండ్గా ఇదిగో వెరైటీగా అనిపిస్తుంది. ఇది ఎందుకో మరి వీటిని కొత్తగా కట్టారో ఎట్లనో, లేదా అప్పుడు అప్పుడే ఇలా పెట్టేశారేమో. ఈ రెండు మాత్రం వెరైటీ. ఇదేమో స్ట్రైట్గా నిలువుగా అట్లా ఉంది, దాని ఎదురుగా ఉన్నది రౌండ్ ఉంది, ఇది మాత్రం కొంచెం పైన డిజైన్ ఉంది. ఈ పక్క కూడా ఏందో అట్లా అంటే ఒక గూడు మాదిరి ఉంది కదా.
ఇవన్నీ తర్వాత రోజుల్లో మరేమన్నా కట్టారో లేదంటే పాతదో. ఇక్కడ లోపల వరకు ఈ రాళ్ల వరకు చూస్తే పాతదనే అనిపిస్తుంది. లోపల గర్భగుడి, దాని ముందు ఇంకొక ప్లేస్, ఆ ముందు ఈ మండపం లాంటిది. ఇందులో నాలుగు నాలుగు స్తంభాలుగానే ఉన్నట్లున్నాయి. చెక్క తలుపులు బాగా బొక్కలు పడిపోయి ఉన్నాయి. అయితే అలా అడగ్గా అడగ్గా చాలా మందిని ఎవరో హనుమంతుడు గుడి అని అన్నట్లుగా గుర్తుంది. మరి అది ఎంతవరకు వాస్తవం, వాళ్ళు కూడా ఏదో అలా చెప్పారో తెలీదు. నేనేమనుకుంటున్నానంటే ఇక్కడ కోనేట్లో స్నానాలు చేస్తారు కదా, అలాంటి వాళ్ళు విడిది చేయడానికైనా లేదంటే దీపాలు పెట్టడానికైనా ఇంకేదైనా వాటి కోసం ఒక చిన్న నిర్మాణం చేసుకుని ఉంటారేమో అని అనుకున్నాను. కానీ ఏది అన్నది మనకి తెలీదు. మరి ఏం తెలియనప్పుడు ఎందుకు వీడియో అప్లోడ్ చేసావమ్మా అని అడుగుతారేమో. మీ ఊర్లో కూడా ఇలాంటి పాత పాడుబడిన గుడులు ఉన్నాయా? వాటి గురించి మీకు ఏమైనా తెలుసా? లేదా ఈ గుడి గురించి మీకు ఇంకేమైనా తెలుసా? తెలిస్తే కొంచెం కామెంట్ చేసి చెప్పండి. అందుకే చేశాను. అక్కడ గీతలు గీతలుగా దేవస్థానం లాగుందే, అక్కడ బుజ్జి వినాయకుడు ఉంటాడు ఆ పెద్ద చెట్టు దగ్గర, ఆ పక్కన పెద్ద కోనేరు. ఇవన్నీ ఇక్కడున్న అలఘు కృష్ణస్వామి గుడికి సంబంధించినవే అంటున్నారు. ఇంకా ఎన్నో వందల వేల ఎకరాల పొలాలు ఆ గుడికి సంబంధించినవి కూడా ఈ చుట్టూ ఉండేవంతా. కాలక్రమంలో పేరు లేకుండా ఆయనకని లేకుండా పోయినవి ఎన్నో ఎకరాలు ఇప్పుడేవో కొంచెం అట్టట మిగులున్నాయి. ఇలా మనకు రాళ్ళు రప్పలు అప్పటి ఆనవాళ్ళని జ్ఞాపకాలని అలా మిగిల్చిపెట్టినాయి. లేదంటే ఇవి కూడా కాలక్రమంలో కలిసిపోతే ఇంకంతే. మనకు దేవుడికి గుడికి మంచి రోజులు రావాలంటే మనుషుల్లో దుర్బుద్ధి దురాశ చచ్చిపోవాలా. దేవుడు వరాలు ఇస్తేనే దేవుడి దగ్గరికి పోతాం, వరాలు ఇచ్చే దేవుడి దగ్గరికే పోతాం అనే ఆలోచన మానేయాలా.
ఆహా, ఎంత బాగా చెప్పావమ్మా. ఈ దురాశ లేకపోతే మనిషి దేవుడైపోడు. అలాంటప్పుడు ఆయనకి మళ్ళీ కొత్తగా దేవుడు అవసరం ఎందుకు వస్తుంది అని మీరు అంటారని నాకు తెలుసు. ఇది వీడియో.